పుట్టినరోజు శుభాకాంక్షలు పిచ్చి. చీర్స్. పగిలిపోతే. Happy birthday to you. ఎన్ని వచ్చాయి? ఫిఫ్టీ వచ్చాయా?
హాయ్ గాయ్స్, ఇది బాదుషా. అబ్బా, కమాన్ కమాన్ శ్రావణి.
హలో అండి, నేను Shravani. Welcome back to our channel our life our wish. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ముందుగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. మన తెలుగు సంవత్సరాది ఉగాది అయినా క్యాలెండర్స్ మార్చుకునేది మాత్రం న్యూ ఇయర్కే కదా. సో ఇది సెలబ్రేట్ చేసుకుందాం, అది సెలబ్రేట్ చేసుకుందాం. వన్స్ అగైన్ మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ happy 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 new year. ఇంక ఇవాళ వీడియోలో అయితే థర్టీ ఫస్ట్ వ్లాగ్ అయితే షేర్ చేస్తానండి. డిసెంబర్ థర్టీ ఫస్ట్ రోజు మా డే ఎలా జరిగింది, మా న్యూ ఇయర్ సెలబ్రేషన్స్, అలాగే డిసెంబర్ థర్టీ ఫస్ట్ అంటే మా వారి బర్త్డే కూడా. సో ఆ సెలబ్రేషన్స్ అవన్నీ కలిపి ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఇంక ఇవాళ డే అయితే కుకింగ్తో స్టార్ట్ అయింది. ఫస్ట్ ఇంకా వంట చేసేద్దాము, తర్వాత పూజ చేసుకుందాం అని చెప్పి ఫ్రెష్ అయిపోయాక వంట అయితే స్టార్ట్ చేశాను. ఎందుకు పూజ లేట్గా చేస్తున్నానంటే మా వారు ఫ్రెష్ అయ్యి రావడానికి టైం పడుతుంది. సో ఆయన ఫ్రెష్ అయ్యాక హారతి అది తీసుకోవడానికి రెడీగా ఉండే టైంకి అప్పుడు పూజ చేసుకుంటే ఆయన కూడా స్వామివారికి దండం పెట్టుకున్నట్టు ఉంటుంది, హారతి అద్దుకున్నట్టు ఉంటుంది కదా. సో అందుకని చెప్పి ఇంకా ఇలా స్పెషల్ డేస్ ఉన్నప్పుడు వాళ్ళు ఫ్రెష్ అయ్యే టైంకే పూజ అది చేస్తానన్నమాట. సో ఇంకా ఫస్ట్ నేను ఫ్రెష్ అయిపోయి స్వామివారికి నైవేద్యంగా కూడా ఉంటుంది, అలాగే మా వారికి స్వీట్ తినిపించడానికి కావాలి కదా, అందుకని పాయసం చేస్తూ ఉన్నాను. ఇంకా అలాగే లంచ్ బాక్సుల్లో కూడా ఆ ప్రిపరేషన్స్ అవుతూ ఉన్నాయి. దోశ వేయడానికి చట్నీకి, దోశ కోసం అలాగే చట్నీ కోసం రెడీ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా లంచ్ బాక్స్లోకి ఏంటంటే మిక్స్డ్ వెజ్ పులావ్ చేసేస్తాను. అన్ని వెజ్జీస్ వేసేసి గ్రీన్ పీసు, మీల్ మేకరు ఇవన్నీ కూడా వేసి చేసేస్తున్నాను అనమాట. సో అలా డే అయితే ఇవాళ కిచెన్లో స్టార్ట్ అయింది. సో ఇంకా వంట అవన్నీ అయిపోయాయి. ఫైనల్గా ఇంకా మా వారు కూడా ఫ్రెష్ అయిపోయారు. సో పూజ అది చేసేస్తున్నాను.
మామూలుగా అయితే విడి రోజుల్లో ఆయన దీపం పెట్టడానికి హడావిడైపోద్ది. కనీసం పుట్టినరోజులప్పుడన్నా కొంచెం టైం తీసుకుని పెట్టమని చెప్తాను కానీ బట్ ఇంకా ఆ రోజు కుదరలేదు. చెప్పాను కదా ప్రీవియస్ వీడియోలో ఈయనకి ఫీవర్గా ఉందని చెప్పి చాలా డల్ అయిపోయారు. బట్ ఇంకా ఆఫీస్లో వర్క్ ఉంది, కంపల్సరీ వెళ్ళాలి కాబట్టి వెళ్తున్నారనమాట. బాడీ పాపం చాలా ఇదైపోయింది, ఇంకా అందుకే చాలా డల్గా ఉంది ఆయన ఫేస్ అది కూడా. సో ఇంకా మళ్ళీ ఆయన పొద్దున్నే లేచి ఎందుకు ఇబ్బందిలే అని చెప్పి ఆ రెగ్యులర్ టైంకి కొంచెం లేచి నెమ్మదిగా ఫ్రెష్ అయ్యారు. సో ఇంక ఇప్పుడు పూజ అది చేసేస్తున్నాను నేనైతే. ఇంకా స్వామివారికి పెట్టిన ప్రసాదాన్ని ఇంకా మా వారికి కూడా తినిపించేస్తూ ఉన్నాను విష్ చేసి మళ్ళీ. ఇంకా అలా ఎక్కడ వాళ్ళు అక్కడ వెళ్ళిపోయారు. ఇదైతే ఇంక ఈవినింగ్ అండి. ఇంకా తర్వాత నేనేం క్యాప్చర్ చేయలేదు. ఈవినింగ్ ఐరన్ బట్టలు వచ్చాయన్నమాట. మీలో ఎంతమంది ఐరన్ బట్టలు రాగానే చెక్ చేసుకుంటారు? నేనైతే ఇదివరకు తక్కువే ఇచ్చేదాన్ని కాబట్టి అంత చెక్ చేసేదాన్ని కాదు, ఉంటాయిలే అన్న ధైర్యంతో అసలు కౌంట్ చేసేదాన్ని కాదు. ఇచ్చేటప్పుడు కౌంట్ చేసేదాన్ని కాదు, తీసుకొచ్చాక కూడా కౌంట్ చేసేదాన్ని కాదు. బట్ తెలిసిపోతాయి కదా మనం ఏమి ఇచ్చాము ఏంటి అన్నది. బట్ ఈ మధ్య నాకు ఒకటి రెండు సార్లు ఏదో మిస్ అయినాయి అనిపిస్తుంది. నా టాప్సు పిల్లలవి కొన్ని అట్లా. సో ఆయన్ని నేనేమో గట్టిగా అడగలేను, <laughs> చేయలేను అన్నట్టు ఉంటుంది. బట్ మిస్ అవ్వటం అయితే మిస్ అయ్యాయి. సో ఇంకా అందుకని చెప్పి కొన్ని చెక్ చేసుకుంటూ ఉన్నారనమాట రాగానే. ఈ బాధ అంతా ఉండకూడదనే మ్యాక్సిమం నేనే చేసుకుంటాను. బట్ ఇప్పుడు ఇంకా ఎందుకో దాని మీద ఇంకా ఎక్కువ టైం పెట్టాల్సి వస్తుంది, ఇంకా ఏమోలే అన్నట్టు లైట్ తీసుకుని ఇచ్చేస్తున్నాను బయట ఐరన్కి. సో అలా ఇలాంటి వాటిల్లో అలాంటి ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయన్నమాట. ఇంకా మొత్తానికి అవన్నీ మూట ఊడదీసి కొంచెం వేడి కూడా ఇదవుతుంది కదా, తర్వాత బీరువాలో పెట్టొచ్చని కౌంట్ చేసుకుని పక్కన పెట్టేశాను. ఇంక ఇప్పుడు కింద కుకింగ్కి వెళ్ళాలి. న్యూ ఇయర్ సెలబ్రేషన్స్కి కింద డిన్నర్ ఉంటుంది కదా. ఈసారి డిన్నర్ ఏంటంటే లేడీస్ అందరం కుక్ చేద్దామని డిసైడ్ అయిపోయాము. సో ఆ ప్రిపరేషన్స్ ఉంటాయన్నమాట. ఇంకా నేను మా చిన్న పాపని స్కూల్ నుంచి తీసుకొచ్చి జాయిన్ అవుతాను. అంటే ముందే వెళ్ళి జాయిన్ అవుతాను, మధ్యలో కొంచెం బ్రేక్ తీసుకుని మళ్ళీ తనని స్కూల్ నుంచి తీసుకురావాలన్నమాట. ఇంకా తనకు వచ్చాక స్నాక్స్ ఉండాలి కదా ఏదో ఒకటి. దోసపిండి రెడీగా ఉంది. సో ఇంకా దోసపిండి పెట్టేసి వెన్నపూస చేశాను, నెయ్యి అది లేదు. సరే మా వాళ్ళకి చట్నీ అక్కర్లేదనమాట, దోశ నెయ్యి వెన్నపూస తినేస్తారు. సో ఇంకా అవన్నీ రెడీ చేసి పెట్టి తనని తీసుకొచ్చి ఇంకా కింద కింద కుకింగ్లో జాయిన్ అవ్వచ్చు అనుకున్నాను. సరే ఇంకా త్రీ థర్టీకి టైం అనుకున్నాం అనమాట. సరే ఫస్ట్ వచ్చాను త్రీ థర్టీకి, అన్నీ రెడీగా ఉన్నాయా లేదా ఇంకా అందరూ వద్దామని చెప్పి. బట్ ఇంకా మా వాళ్ళు ఎవరు రాలేదు. సరే త్రీ థర్టీకి వచ్చి కాసేపు చూసి ఇంకా మళ్ళీ ఫోర్కి మా చిన్న పాపని పిక్ చేసుకోవాలన్నమాట. ఇంకా వెళ్ళి తనని పిక్ చేసుకొచ్చి ఇంకా వన్ బై వన్ అందరూ జాయిన్ అయిపోయారు. చాలా సందడిగా ఉంటుంది ఇట్లా అందరం కలిసి కుక్ చేసుకుంటే మాత్రం. ఇంకా మళ్ళీ పిల్లలకి స్నాక్స్ ఇవి అంటే లేట్ అయిపోతుందని ఇంకా తననే దోశలు అవి వేసుకుని తినమని చెప్పేశాను. సో ఇంకా నేనైతే కిందే ఉన్నాను. ఇంకా అలా ఎవరికి తగ్గ సాయం వాళ్ళు చేస్తూ ఉన్నారనమాట. అందరం కలిపి చేసుకుంటాము. కటింగ్ కొంతమంది అయితే, కుకింగ్ కొంతమంది, కొంచెం ఆ ప్రిపరేషన్స్ అవి కొంతమంది, ఇంకా అలా వర్క్ షేర్ చేసుకుంటాం అనమాట.
మేజర్గా కుకింగ్కి ఒకళ్ళు స్టాండప్ తీసుకోవాలి కదా, సో ఆ ఇదైతే నేను తీసుకున్నాను. సో ఇంకా మా ఫ్రెండ్స్ అందరూ సపోర్ట్ చేస్తూ ఉన్నారనమాట. ఫస్ట్ అయితే వెజ్తో స్టార్ట్ చేసాము. సాంబార్ పెట్టేసేసి పన్నీర్ బటర్ మసాలా కర్రీ చేసేద్దామని చెప్పి ఫస్ట్ వాటితో స్టార్ట్ చేసాము. ఇంకా పప్పు కూడా ఫస్ట్ పప్పు ఉడకబెట్టేశాక ఇంక ఇదిగోండి ఇక్కడ సాంబార్ అయితే అవుతూ ఉంది. పన్నీర్ బటర్ మసాలాకి ఫస్ట్ మన ఆనియన్, టమాటో, జీడిపప్పు ఫ్రై చేసుకుంటాం కదా, అది ఫ్రై చేసి పక్కన పెట్టేశాను. అది కొంచెం చల్లగా అవ్వాలి కదా. సరే ఈలోగా చికెన్ ఫ్రై లాగా అంటే సెమీ గ్రేవీ లాగా దానికోసం అయితే స్టార్ట్ చేసాము. ఇంకా ఏది కావాలన్నా జెంట్స్ చక్కగా అన్నీ అరేంజ్ చేసి పెట్టారు. మళ్ళీ ఏమన్నా కావాలన్నా కూడా వాళ్ళు అవైలబుల్ ఉన్నారనమాట తీసుకురావడానికి. సో అట్లా వాళ్ళు చేయదగ్గి అన్నీ అంటే వాళ్ళు చేయాల్సిన సపోర్టు హెల్ప్ అంతా వాళ్ళు చేసి చక్కగా అన్నీ అరేంజ్ చేసి పెట్టారు. మేము ఇంకా కుకింగ్లో చక్కగా ఇన్వాల్వ్ అయిపోయి చేస్తూ ఉన్నాము. అదే చెప్పాను కదా, అందరం కలిపి చేసుకుంటే బాగుంటుంది, వర్క్ షేర్ చేసుకోవడం అది బాగా అనిపిస్తుంది అనమాట. సో అట్లా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పనిలో ఎంగేజ్ అయ్యి ఉన్నారు. స్టార్టింగ్లో అయితే అసలు మేమే రెగ్యులర్గా అంటే ఏది ఉన్నా కూడా చేసుకునేవాళ్ళం, అసలు రెగ్యులర్గా గ్యాదరింగ్స్ కూడా పెట్టుకునేవాళ్ళం అనమాట. ఇంకా ఈ పిల్లలు పెద్ద అయిపోవటం, వీళ్ళ చదువులు ఇవి అట్లా మధ్యలో కొంచెం అలా గ్యాప్ వచ్చేసింది. ఇంకా తర్వాత ఏమన్నా ఈవెంట్స్ జరిగినా కూడా వంట మనిషి రావటం, లేదంటే బయట క్యాటరింగ్ ఇవ్వటం అలా అవుతూ ఉంది. బట్ ఈసారి అనుకున్నాం లేడీస్, లేదు మనమే కుక్ చేద్దాము, మళ్ళీ బాగుంటుంది అలా స్టార్ట్ చేద్దాము అని చెప్పి. సో మొన్న వినాయక చవితికి అంతా కూడా మేమే కుక్ చేసుకున్నాము. సో ఆ ఇదితోనే ఆ కాన్ఫిడెన్స్తో మళ్ళీ ఇప్పుడు ఫిఫ్టీ మెంబర్స్కి ఇంకా మేమే స్టార్ట్ చేసాం అనమాట కుకింగ్ అయితే. అంతా మనవాళ్లే కదా, అంత ఇబ్బంది ఏమి ఉండదు. ప్లస్ అందరం కలిసి చేస్తే చకచక కూడా చేసుకోవచ్చు, పని భారం అనిపించదు అని చెప్పి స్టార్ట్ చేసాం. నిజంగా అన్నీ ఎంత బాగా కుదిరాయంటే అందరూ చక్కగా ఎంజాయ్ చేశారు ఫుడ్ని అయితే. ఇంక ఇక్కడైతే మటన్ కర్రీ కోసం ఇంకా ఆనియన్ అది ఫ్రై చేసుకుంటూ ఉన్నాం అనమాట. రెండు పొయ్యిలు ఉన్నాయి, అందులో పెద్ద పొయ్యిలు కదా, ఫటాఫటా అయిపోతాయి. బట్ మేము కబుర్లతో అలా కొంచెం చక్కగా ఎంజాయ్ చేస్తూ అలా కాలక్షేపం చేసామన్నమాట. సో ఇంకా అవన్నీ ఒక కొలిక్కి వచ్చాక ఇంకా నేనైతే పైకి వచ్చేసి ఫ్రెష్ అయిపోయాను. ఇంకా మా వారి బర్త్డే కదా, సో కేక్ అది కట్ చేయించుదామని చెప్పి ఇంకా ఈయన బర్త్డేకి స్వీట్ కింద స్వీట్ ఇవ్వటం అదొక <laughs> ఆనవాయితీలాగా అయిపోయిందనమాట. సో ఇంకా స్వీట్ అది కూడా తీసుకొచ్చారు ఈయన, అంటే కింద డిన్నర్లోకి స్వీట్ ఇంకా మేము ఇది ఇద్దామని చెప్పి ఫార్టీ ప్లస్ మెంబర్స్ అవుతారు, సరే ఇంకా ఒక ఫిఫ్టీ స్వీట్స్ అన్నట్టు తెప్పించాను, సరిపోతాయి కదా అని చెప్పి. ఇంకా అలాగే ఒక చోటా వాళ్ళ కేక్ అనమాట, ఎందుకంటే ఇంట్లో అందరికీ కోల్డ్లు కాఫ్లు, అందుకని చాలా చిన్న కేకే తీసుకొచ్చాము. అసలు మ్యాక్సిమం చిన్నదే తెచ్చుకుంటాంలేండి. ఇంకా ఈసారి కూడా బేసిక్కే అనమాట. ఎందుకంటే అదే చెప్పాను కదా, మా వారికి ఆ కోల్డ్ కా కాఫ్ లేదు కానీ కోల్డ్ ఫీవర్ అనమాట. మా పెద్ద పాపకు కూడా కోల్డ్ కాఫ్ ఉంది, నాకు ఇంకా నెమ్మదిగా సెట్ అవుతూ ఉంది. సో ఇంకా ఎందుకులే అని చెప్పి ఉంటే ఖచ్చితంగా ఏదో ఒకటి అలా తినేస్తూ ఉంటాం. అది చెప్పాను కదా, ఈ మధ్య స్వీట్స్ ఇవన్నీ ఎక్కువైపోవటంతో కూడా త్రోట్ అసలు సెట్ అవ్వట్లేదు అనమాట. సో ఇంకా అలా సింపుల్గా బర్త్డే సెలబ్రేషన్స్ అయితే అయిపోయాయి.
ఇంకా కింద బజ్జీలు ఒకటి వేయాలి, అదొకటి పెండింగ్ పెట్టాము. వేడివేడిగా తినే ముందు వేయొచ్చు కదా అని చెప్పి.
ఎందుకు పాపం చేతికి అంటించుకోవడం, స్మార్ట్గా పనిచేస్తుంది.
నేను చేత్తో పెట్టాను కదా, నువ్వెందుకు దాంతో పెడుతున్నావు అని చెప్పి మా వారిని అడిగి మరీ మళ్ళీ చేత్తో పెట్టిస్తున్నాను అనమాట. మా పిల్లలేమో ఎందుకు మళ్ళీ హ్యాండ్ వాష్ అది ఇది చక్కగా దాంతో తినేయొచ్చు కదా అని మా పిల్లలు. ఇంకా అలా కేక్ కటింగ్ అయిపోయాక తలొక పీసు తినేసి కిందకు వచ్చేసి ఇంకా బజ్జీలు వేస్తున్నాము. చెప్పాను కదా తినే ముందు వేడివేడిగా వేయొచ్చు అని చెప్పి. సో ఒక బజ్జీని రెండిటిగా మళ్ళీ కట్ చేసి దాన్ని మళ్ళీ ఫ్రై చేస్తున్నాము కట్ మిర్చిలాగా. చక్కగా చాట్ మసాలా వేసి ఎంత బాగున్నాయంటే మేము అవే తినేసామా వేస్తుంటే అలా వేడివేడిగా. ఇంకా అసలు డిన్నర్కి ఆ తినాలన్న క్రేవింగే రాలేదనమాట. ఎందుకంటే నోరంతా ఈ బజ్జీలతో వీటితో ఆ ఫ్లేవర్ డామినేట్ చేసింది. అలా అయిందనమాట. మేము వండామే కానీ ఆ ఫుడ్ని మేము ఎంజాయ్ చేయలేకపోయాం. బట్ జెంట్స్ వీళ్ళంతా టేస్ట్ అది చాలా బాగుందని మంచి కాంప్లిమెంట్స్ ఇచ్చారు. సో అది చాలా అనిపించింది. ఇంకా మేమేమో వండి వార్చి పక్కన పెట్టాం కదా, జెంట్స్ ఇంకా కింద ఉన్న వాటిని టేబుల్కి ఎక్కిస్తున్నారు. ఇంకా ఫైనల్గా నైన్ అయిపోతూ ఉంది. సరే ఇంకా డిన్నర్ చేసేద్దామని చెప్పి ఇంకా అన్నీ అరేంజ్ చేస్తూ ఉన్నారు. పిల్లలు కూడా కొంచెం బజ్జీలు అవి తిన్నారు. సో వాళ్ళు కూడా అంత ఆకలి అనట్లేదు, ఇంకా కొంచెం లేట్గా తిందాంలే అని నెమ్మదిగా అన్నీ అలా వన్ బై వన్ సర్దుకుంటూ ఉన్నాం అనమాట.
గరిట గరిటలేదు మామూలుగా పెట్టేయండి, ఏం కాదు.
బగారా రైస్ కూడా బాస్మతి రైస్తో చేయలేదు, అది ఎందుకంటే కొంచెం హెవీగా అనిపిస్తుంది.
ఇది పట్టుకురావాలి.
మామూలు సోనా మసూరి రైస్తో చేసాము, అదైతే ఎంత తిన్నా లైట్గా అనిపిస్తుంది.
ఈ ఇది గ్రేవీ కింద పెట్టు.
సో అందుకని చెప్పి అదే ప్రిఫర్ చేసాము.
చలికాలమే అది కింద పెట్టే. ఇది ఎక్స్ట్రా కర్రీ, ఇందులో అది ఎక్స్ట్రా. అది ఇది పన్నీర్. ఇటు ఇటు జరపండి. అది మటన్. కదా అదే ఏదో ఒకటి. ఇది బగారా అన్నం. ఇదేం కర్రీ? పన్నీర్ కర్రీ. అయ్యో చెప్పు, పర్లేదు.
ఇలా వచ్చి చేయండి మీరు, మీకు ప్రాబ్లం అవుతుంది.
మటన్ కర్రీ, మటన్ మూలిగా. ఏ జ్యోతి, నువ్వు నేను వచ్చేస్తాను. ఇది చికెన్, ఇది రైతా, అది సలాడ్, ఇక్కడ సాంబార్, ఇక్కడ అంతే.
ఇంకా చూసారు కదా ఐటమ్స్ ఏమేంటి అన్నది, యమ్మీ యమ్మీగా ఉన్నాయి. టేస్ట్ అయితే నిజంగా చాలా బాగున్నాయి. బగారా రైసు, దానిలోకేమో వెజ్ వాళ్ళకేమో పన్నీర్ బటర్ మసాలా, అలాగే chicken semi gravy, mutton పులుసు, సాంబారు, వైట్ రైసు, రైతా, ఇలా యమ్మీ యమ్మీగా ఉన్నాయన్నమాట. అలాగే స్వీట్, ఇంకా స్వీట్స్ తీసుకొచ్చాను కదా, మా ఫ్రెండ్ ఫస్ట్ భయ్యాకి తినిపించు అంటే జస్ట్ ఊరికే ఇంకా అలా ఆయనకు పెట్టానమాట. ఇంకా కుక్ చేసేటప్పుడు అనుకున్నాం, ఇది దసరాలో సాంగ్ ఉంటుంది కదా నల్లి బొక్కలని, సరే జ్యోతి నువ్వు నేను ఆ సాంగ్కి రీల్ చేద్దామని చెప్పి అనుకున్నాం. కానీ అసలు అది చేయనే లేదు, జస్ట్ అలా తింటా ఊరికే అలా క్యాప్చర్ చేసాము. సో సరదాగా అనమాట. ఇంకా అలా డిన్నర్ చేశాక కొన్ని గేమ్స్ అవి ఊరికే అలా సరదాగా కండక్ట్ చేసుకున్నాము, లేడీస్ పిల్లలు అట్లా. ఈ గేమ్ అందరికి ఐడియా ఉండే ఉంటుంది కదా, బాటిల్స్ ఇలా హైట్ చేసి లోపల వాళ్ళు ఒక ప్యాటర్న్లో పెడతారు. గేమ్లో పార్టిసిపేట్ చేసిన వాళ్ళు వాటిని ఆ ప్యా ప్యాటర్న్కి కరెక్ట్ అయ్యేలాగా మ్యాచ్ చేయాలన్నమాట. సో అలా మ్యాచ్ చేస్తే విన్ అయినట్టు. పిల్లలు ఆడారు, లేడీస్ అందరం ఆడాము, చాలా బాగా అనిపించింది. అయితే దీనికి ఫస్ట్ మనీ పెట్టి ఆడదాం అనుకున్నాం, అంటే పార్టిసిపేషన్కి టెన్ రూపీస్ అని చెప్పి. బట్ ఇంకా ఏమోలే అన్నట్టు ట్రయల్ వర్షన్ లాగా ఆడిచ్చాం, కానీ ఇంకా అదే ఫైనల్ వర్షన్ కూడా అయిపోయింది. పిల్లలైతే డబ్బులంటే ఇంకొంచెం ఇంట్రెస్ట్గా అలా ఆడేవాళ్ళు. బట్ అయినా బాగానే పార్టిసిపేట్ చేశారు పిల్లలు కూడా. ఫస్ట్ కొంచెం డల్గా ఉన్నారు కానీ తర్వాత ఇంకా ఎక్కువ ఎగ్జైట్మెంట్తో మళ్ళీ ఆడతాం మళ్ళీ ఆడతాం అని చెప్పి అలా బాగా ఇంట్రెస్ట్ చూపించారు. అందరం ఆడామన్నమాట, పిల్లలు పెద్దలు. ఇంకా అవేమీ యాడ్ చేయట్లేదు, వీడియో బాగా లెంతీ అయిపోద్దని జస్ట్ నేను పార్టిసిపేట్ చేసింది మాత్రం క్లిప్ యాడ్ చేస్తున్నాను. ఒక్కొక్కరికి త్రీ ఛాన్సెస్ అనుకున్నాం, కానీ కొంతమంది ఫైవ్ ఛాన్సెస్, సిక్స్ ఛాన్సెస్, కొంతమంది అసలు ఎంత తీసుకున్నా పెట్టలేదు అట్లా. కానీ మంచి ఫన్ అయితే ఉంది గేమ్, బాగుంది.
మేము మళ్ళీ మారుస్తాం,
పిల్లలేమో చీటింగ్ చేస్తారు, యువతలకు వచ్చి చూసి పెట్టి అరేంజ్ చేయడం అట్లా అనమాట.
మేము మారుస్తాం అమ్మ.
మామూలు పిల్లలు కాదు అసలు. కానీ బాగుంది ఇంట్రెస్ట్గా కాసేపు అలా టైం అలా ఎంగేజ్ అవ్వడానికి ఇది ఒక మంచి.
Okay start. Encourage చేయండి అబ్బా. కమాన్ కమాన్ శ్రావణి. ఒకటో రెండో రైట్ అన్నట్టు. ఏ ఓ ఉండు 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 చూస్ మార్చావా?
అలా మొత్తానికి వియ్య విన్ అయ్యాననమాట. ఏం లేదు, మనం పెట్టినప్పుడు వాళ్ళు వన్ కరెక్ట్ టూ కరెక్ట్ చెప్తారు కదా, దాన్ని బట్టి మనం మూవ్ చేసేది ఏది మూవ్ చేసాము, నెక్స్ట్ ఏది మూవ్ చేయాలని కొంచెం జాగ్రత్తగా కొంచెం బ్రెయిన్ పెట్టామంటే ఈజీనే అనమాట. ఇంకా నెక్స్ట్ అయితే ఇది ఉంటుంది కదా, ఫ్రూట్స్ వెజిటబుల్స్ గేమ్. ఫ్రూట్స్ అయితే రైట్ జంప్ చేయాలి, వెజ్జెస్ అయితే లెఫ్ట్ జంప్ చేయాలి. ఇది లాస్ట్ ఇయర్ కూడా ఆడాము, సరే ఫన్ ఉంటుందిలే అని చెప్పి మళ్ళీ ఇంకా అదే ఆడామన్నమాట. మనం ఎక్కడో ఆలోచిస్తూ ఉంటాం కదా, ఈలోగా వాళ్ళు గేమ్ స్టార్ట్ చేస్తారు, నేను ఒక్కదాన్ని అక్కడ అటు వెళ్ళిపోయాను అనమాట. అట్లా కానీ బాగుంటుంది, ఇది కూడా మంచిగా ఫన్ అనిపించింది కాసేపు. అసలు టైం అయితే ఎలా పరిగెత్తిందంటే మేము అసలు ఏమీ ఎక్కువ ఆడినట్టు లేదు, టైం అయితే అసలు అలా వెళ్ళిపోయింది. అదే అనుకుంటూ ఉన్నాం ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఎంత ఫాస్ట్గా వెళ్ళిపోయిందో, ఈ థర్టీ ఫస్ట్ ఈ సెలబ్రేషన్స్ కూడా అంత ఫాస్ట్గా టైం స్పా I mean time వెళ్ళిపోయింది అనిపించింది అనమాట. చాలా ఫాస్ట్గా గడిచిపోయింది టైం అయితే. సో ఇంకా కాసేపు గేమ్స్ ఆడేసి ఇంకా మంట పెట్టేసుకున్నాము. కేక్ కటింగ్ లోపు ఈ మంట పెట్టుకోవడం కూడా ఒక ఆనవాయితీ అయిపోయింది మాకైతే కాసేపు అట్లా. బట్ ఆ రోజైతే ఎక్కువ చలేం లేదు, మేము అసలు చాలా చల్లగా ఉంటుంది అనుకున్నాం, కానీ బయట సర్ప్రైజ్గా చక్కగా చలేం లేదనమాట.
Five, four, three, two, one. Happy new year, happy new year. Happy new year. Happy new year all. Happy new year. Happy new year all.
మొత్తానికి అలా న్యూ ఇయర్ వచ్చేసిందండి. Once again happy new year. పాపం మా వారికి అసలు కేక్ అలా పూసుకోవడమే నచ్చదు. ఇంకా వాళ్ళ ఫ్రెండ్ రాసేసారని చెప్పి అలా ఉన్నారు, కానీ మా వారికి అసలు ఆ కేక్ పూసుకోవడం అన్న కాన్సెప్టే నచ్చదనమాట. ఫుడ్ వేస్ట్ అన్నట్టు ఫీల్ అవుతారు ఆయన. సో ఇంకా అదే ఎంత ఇబ్బంది పడతారో. అలా మొత్తానికి కేక్ కటింగ్ అయిపోయింది. ఇంకా ముందే పిల్లలకి చెప్పాను ఫుడ్ వేస్ట్ చేయొద్దు, ఎవరు దాన్ని ఓ రబ్ చేయడానికి వాటికి యూజ్ చేయొద్దని చెప్పి. బట్ అయినా మనం చెప్తాం కానీ పిల్లలు వింటారా? బట్ అయితే కేక్ కటింగ్ అయ్యాక పీసెస్లా కట్ చేసి పెట్టాము, వేస్ట్ అవ్వకుండా ఎవరిది వాళ్ళు చక్కగా పీస్ తీసుకుని ఎంజాయ్ చేసేలాగా. ఇంకా వన్ బై వన్ అందరం అందరికీ విష్ చేసుకుంటూ ఉన్నాం అనమాట. బ్యాక్ సైడ్ చూసారా, మా వెనక అపర్ణది గేటెడ్ది ఉంటుంది. సో వాళ్ళు న్యూ ఇయర్ సెలబ్రేషన్స్కి ఆ ఫైర్స్ అవి ఇవే ఏమంటారు షార్ట్స్ షార్ట్స్ వెలిగించారు. అవి చక్కగా వస్తూ ఉన్నాయన్నమాట. ఇంకా రోడ్డు మీద మేము వచ్చేవాళ్ళు వెళ్ళేవాళ్ళు అసలు భలే నవ్వుకున్నాంలే, ఇంక అక్కడే ఉండి వీళ్ళని బండి ఆపేద్దామా అది ఇది అన్నట్టు. మామూలు ఫన్ కాదు. ఇంకా అలా అందరం కబుర్లు చెప్పుకుంటూ టూ వరకు కిందే టైం స్పెండ్ చేసాము. ట్వెల్వ్కి కేక్ కట్ చేసాక కూడా టూ వరకు కిందే ఉన్నాం అనమాట. ఈవెన్ ముగ్గు కూడా వేయలేదు, ఎప్పుడు ముగ్గు వేస్తాం, ఇంకా ముగ్గు కూడా వేయకుండా కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ ఉన్నాము. సో అట్లా ఈ న్యూ ఇయర్ బాగా జరిగింది. చక్కగా అందరం కలిసి వంట చేసుకోవడం, ఆ ఫుడ్ యమ్మీగా కుదరటం, అందరం మంచిగా సెలబ్రేట్ చేసుకున్నాము. చాలా బాగా అనిపించింది అనమాట. ఇంకా మా ఫ్రెండ్ చూసారా, <laughs> ఆ వయసు వేలు అలా చేత్తో వేసేసింది వాళ్ళ ఆయన ఇన్స్పిరేషన్తో. అదే అక్కడ నవ్వుతూ ఉన్నాం, బాహుబలిలో ప్రభాస్ అనుష్కకి నేర్పించినట్టు నేర్పిస్తున్నారని చెప్పి. సో ఇదండి ఇవాల్టి వీడియో. మా సెలబ్రేషన్స్ అయితే చాలా చక్కగా జరిగాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching అండి. Keep supporting me. Don't forget to subscribe. Bye.